అందరికి నమస్కారం ఈరోజు నాకు విజయవాడకి రావడం చాలా ఆనందంగా ఉంది ముఖ్యంగా నా మిత్రుడు రాకేష్ రెస్టారెంట్ ఓపెనింగ్ రావడం రామస్వామి మిలిటరీ హోటల్ అండ్ దాదాపు నైన్టీన్ ట్వంటీస్ నుంచి నైన్టీ ట్వంటీ సారీ ట్వంటీ ట్వంటీ నుంచి దే బిన్ ఒక ఇంట్లో స్టార్ట్ చేసి అండ్ ఇట్స్ ఫ్యామిలీ ఓన్ రెస్టారెంట్ అండ్ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క డిష్ ఇట్స్ లైక్ మన ఇంట్లో తిన్నట్టుగా అండ్ ఇట్స్ లైక్ స్పెషల్ క్యారింగ్తో చేస్తున్నారు ఇక్కడ అండ్ వెజ్ మీల్స్ నాన్ వెజ్ మీల్స్ చేస్తున్నారు అండ్ రాకేష్ గురించి చెప్పాలంటే అన్ని చెప్పలేదు ఇప్పుడే షెట్ మార్చుకున్నాడు అందుకని నా గొప్ప మిత్రుడు లాస్ యాంజల్స్లో ఆయన అక్కడ ఉంటున్నారు అండ్ అక్కడ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అండ్ రెస్టారెంట్స్ అక్కడ ఓపెన్ చేసినప్పుడు నేను అక్కడ ఉండడం జరిగింది అండ్ ఆ ఓపెనింగ్ కూడా వెళ్ళడం జరిగింది అండ్ ఈరోజు ఒక రెస్టారెంట్తో మొదలుపెట్టి దాదాపు ఒక సిక్స్ రెస్టారెంట్ వరకు మొదలుపెట్టారు అండ్ ఇప్పుడు విజయవాడలో కూడా ఎక్స్టెండ్ చేస్తున్నారు అండ్ ఆ ఫిషింగ్ ఆల్ ది బెస్ట్ మీకు మీ పార్ట్నర్స్కి ప్రతి ఒక్కరికి